Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి 25 క్యూబిక్ మీటర్ల ఉసుకను ఉచితంగా ఇవ్వాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు L1 కింద ఉన్న వారందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ దిశగా మనకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ ఉచిత ఉసుకను ఎలా తెచ్చుకోవాలి, ఏంటి, ఎట్లా ప్రాసెస్ ఏంటి, దీనికి ఏ విధంగా తెచ్చుకోవాలి ఇసుక అనేది అనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనం లబ్ధి పొందాలనుకుంటున్నాం కాబట్టి, మరి ఇల్లు నిర్మించుకుంటున్నారు కాబట్టి మనకి ఇసుక చాలా అవసరం. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరు ఇసుక ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, ఏంటి, మనమే తెచ్చుకోవాలా, ప్రభుత్వమే ఇస్తుందా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. కాబట్టి ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలి అని అనుకుంటున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరియు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి. తాజాగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగమైనటువంటి వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉచిత ఇసుకనివ్వాలి. అంటే ఇల్లు కట్టుకోవడానికి ఇసుక ఖచ్చితంగా కావాలి కాబట్టి ఉచిత ఇసుకనివ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఉచితగా ఇసుకను పంపిణీ చేయడానికి ఉచితంగా 25 క్యూబిక్ మీటర్ల ఇసుకనైతే ఇవ్వబోతుంది ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా. వారు నేరుగా పంచాయతీ కార్యదర్శి దగ్గరికి వెళ్ళి రసీదు తీసుకొని ఎంఆర్ఓ గారికి ఇచ్చినట్లయితే వారు ఒక టోకెన్ ఇస్తారు. ఇక ఆ టోకెన్ తీసుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి వాగులో కానీ ఎక్కడైనా కానీ వారు ఎక్కడ పర్మిషన్ ఇస్తారో అక్కడికి వెళ్ళి మీరు ఉచిత ఇసుకను మీరే ట్రాక్టర్ తీసుకెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా మీరు ఉపయోగం తెలుసుకొని దాని ద్వారా మీరు ఇసుక అయితే తెచ్చుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.